కావలి నియోజకవర్గ అభివృద్ధికి, సంక్షేమానికి నిరంతరం శ్రమిస్తూ ప్రజా శ్రేయస్సు కోసం ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొని నేనున్నానని భరోసా ఇస్తూ ఎల్లవేళలా మా శ్రేయస్సును ఆకాంక్షిస్తూ తపించే మా ప్రియతమ నాయకులు, కావలి ప్రజల ఆశాజ్యోతి, భావితరాలకు బాటలు వేస్తూ నేటి తరాన్ని సైతం ఆదరిస్తూ ప్రోత్సహిస్తున్న గొప్ప మనసున్న మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి విజయదశమి సందర్భంగా వారికివే మా హృదయపూర్వక దసరా శుభాకాంక్షలు. ఇట్లు కావలి నియోజకవర్గ ప్రజలు, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లా. ఇట్లు బుర్లా శ్రీధర్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు, కావలి నియోజకవర్గం, నెల్లూరు జిల్లా.
నిండా ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. తెలుసో తెలియక చేసిన తప్పులతో జైలు జీవితాన్ని గడుపుతున్నారని, భవిష్యత్తులో అలాంటి తప్పులు మళ్లీ మళ్లీ చేయకుండా మంచి మార్గంలో నడవాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఖైదీలకు తెలిపారు. గురువారం చిత్తూరు జిల్లా జైలు నందు నిర్వహించిన ఖైదీల దినోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జీవితంలో ప్రతి ఒక్కరూ పొరపాట్లు చేస్తుంటారని, అయితే ఒక్కసారి చేసిన పొరపాటును మళ్లీ మళ్లీ జీవితంలో జరగనివ్వకుండా జాగ్రత్త పడాలన్నారు. ప్రతి ఒక్కరూ గాంధీజీ మార్గాన్ని అనుసరించాలన్నారు. శాంతిని కోరుకోవాలని, ఆవేశాలకు గురి కావద్దన్నారు. తమ కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకొని నేరాలకు దూరంగా ఉండాలని కోరారు. జిల్లా జడ్జి శ్రీనివాసమూర్తి మాట్లాడుతూ జైలు నుంచి బయటికి వెళ్లిన తర్వాత ఇతరులపై కక్ష తీర్చుకునే విధంగా వ్యవహరించరాదన్నారు. ఒకప్పుడు నేరాలు చేసేవారిని పట్టుకోవడం కష్టతరంగా ఉండేదని, ప్రభుత్వం సాంకేతిక పరిజ్ఞానం పెరగడంతో నేరస్తులను పట్టుకోవడం చాలా సులభతరంగా అయిందన్నారు. ఎవరూ కూడా నేరాలకు పాల్పడితే చట్టాల నుంచి తప్పించుకోలేరన్నారు. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛా జీవితంతో బతకాలని కోరారు. ఈ సమావేశంలో చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, జిల్లా జైలు అధికారి వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఖైదీలకు నిర్వహించిన వివిధ పోటీల కార్యక్రమాల్లో ప్రతిభ కనపరిచిన వారికి ప్రశంసా పత్రాలను అందజేశారు.
V V Jogendra Jogendra P Manjunath P Manjunath. అదేవిధంగా ఎస్ మస్తాన్
వస్తాను వస్తాను పో.
Mujahiddin first prize.
రోజు ఇక్కడ ముఖ్య అతిథులు చాలా సందేశాలు మీకు చెప్పారు. నేను కూడా రెండు మాట మీతో కూడా షేర్ చేస్తాను. ముఖ్యంగా ఆ క్రైమ్ సంబంధించి క్రైమ్లో రెండు పార్టీస్ ఉంటాయి. ఎప్పుడైనా చూస్తే ఒక పార్టీ ఇటు సైడ్ ఉంటుంది, ఒక పార్టీ అటు సైడ్ ఉంటుంది. ఎప్పుడైనా క్రైమ్లో చూస్తే ఒక పార్టీకి హాని జరుగుతుంది, కానీ ఇంకొక పార్టీకి ఇప్పుడు లాభం లాభం జరుగుతుంది. రెండోది, క్రైమ్ అయిపోయిన తర్వాత రెండు పార్టీస్, ఈ పార్టీ చూస్తే ఆ పార్టీ చూస్తే రెండు పార్టీస్తో ఒక ఒక టర్మ్ అంటే అన్యాయం. ఎప్పుడైనా చూస్తే ఒక అన్యాయం జరుగుతుంది. సో దయచేసి నా రిక్వెస్ట్ అంటే అందరికీ, ఈ అన్యాయం అంటే ఏమేమి జరుగుతుంది, ఈ క్రైమ్ అంటే ఏమిటి, మీరు కొద్దిగా ఆలోచన చేసేయండి. చిన్న ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పాపులేషన్ చూస్తే సుమారు ఒక ఐదు కోట్ల పాపులేషన్.
ఆ నిమిషము ఆలోచన వస్తే ఎవరు తప్పు చేయరు. దీనికి ఒక ఎగ్జాంపుల్ నేనే ప్రత్యేకంగా నా గురించి నేను చెప్తాను. ఫస్ట్ నేను ఈ ఊరు నుండి పక్క రాష్ట్రం కర్ణాటక బెంగళూరు వెళ్ళిపోయాక బెంగళూరులో మామూలుగా మేజర్ సిటీస్లో మాఫియా, రౌడీజం ఎక్కువే ఉంటుంది. నేను ఒక ఆంధ్ర వ్యక్తిగా కర్ణాటక పోయినాక ఆంధ్ర వాడు ఆంధ్ర వాడు అంటా ఉన్నాను. ఆ సందర్భంలో ఆంధ్ర వాళ్ళ సినిమా కూడా వచ్చింది, జూనియర్ ఎన్టీఆర్. సో నేను ఒక ప్రాంతీయుడిగా గుర్తించి ఆంధ్ర వాడు అంటారు అని చెప్పి నేను గొడవకు పోయేవాడిని. ఆ మాట అంటే చాలా కొట్టేవాడు. అప్పుడు వయసు చాలా తక్కువ, ఆ సందర్భం తెలిసేది కాదు, చెప్పేవాళ్ళు లేరు. చెప్పేవాళ్ళు లేదు కాబట్టి ఎవరు ఏమన్నా ఆవేశంతో గొడవకి వెళ్ళిపోయేవాడు. అయితే దైవ నిర్ణయం ఎక్కడ కూడా నాపై ఇప్పటికి ఒక కేసు కాలే, ఎక్కడ కూడా ఒక ఎఫ్ఐఆర్ లేదు ఇండియాలో. ఇండియాలోనే కాదు విదేశాల్లో కూడా లేదు. మళ్ళీ ఎవరైనా విదేశాల్లో ఉందనుకుంటారేమో. సో నేను అప్పుడు ఆ సందర్భంలో నాకు చిన్న టైటిల్ కూడా ఇచ్చేసినారు, జగన్ కూడా ఒక పెద్ద రౌడీ రానేవాళ్ళు. అంటే రౌడీజం చేయలే, కానీ ఎవరో ఒకరు తప్పు చేసిన లేదా ఒక మాట అన్న కొడితే కూడా దాన్ని రౌడీ కింద చిత్రీకరించారు.
ఇక్కడ జనరల్గా బయట పబ్లిక్కి అంత తొందరగా యాక్సెస్ ఉండదు. మేము వస్తాము జనరల్గా మజిస్ట్రేట్స్ కానీ తర్వాత డిస్ట్రిక్ట్ జడ్జెస్ కానీ అవసరాన్ని బట్టి ఎక్కువ విజిట్ చేస్తూ ఉంటారు. మీరు గమనించే ఉంటారు, ఇక్కడ డిఎల్ఎస్ సెక్రటరీ గారు ఎక్కువగా మంత్లీ వన్స్ వస్తూనే ఉంటారు. మీ అంత అందరూ వారితో ఇంటరాక్ట్ అవుతుంటారు. అలాగే అడ్వకేట్స్ కూడా, ప్యానల్ లాయర్స్ కూడా మిమ్మల్ని కలుస్తూ ఉంటారు. ఆ విధంగా మేము ఎక్కువగా వస్తుంటాము. కానీ ఇక్కడికి రాకుండా వచ్చేది ఎక్కువగా మీడియా మిత్రులకి, తర్వాత యాక్సెస్ చాలా తక్కువ ఉంటుంది. ఈరోజు చూస్తే చాలా ఎక్కువ మంది వచ్చారు, అందరూ కలిసిపోయి కూర్చున్నారు. జైలు అథారిటీస్ జనరల్గా రానియరు. పొరపాటున బాగుందని ఎవరు తర్వాత ఉండొద్దండి, ఇన్మేట్స్ మాత్రమే ఉండాలి, మిగతా వాళ్ళందరూ ఇచ్చిన టైం అయిపోగానే బయటికి వెళ్ళాలి.
తర్వాత ఇక్కడ ఇన్మేట్స్ అందరి గురించి ఇప్పుడు కొన్ని విషయాలు మన వాళ్ళు చెప్పారు. జనరల్గా అఫెన్సెస్ రెండు రకాలు, ఒకటి ప్రాపర్టీకి సంబంధించి చేస్తారు, లేకుంటే కనుక లేకుంటే బాడీలీ అఫెన్సెస్, ఆ రెండు చెప్తా ఉంటాం. అంటే ప్రాపర్టీకి సంబంధించి అఫెన్స్ చేస్తే ప్రాపర్టీ అఫెన్స్ అంటాం. హ్యూమన్ బాడీ లేదా మనుషుల మీద అటాక్ అవ్వచ్చు, ఇంకేదైనా అటాక్ అలాంటి వాటికి సంబంధించిన బాడీలీ అఫెన్సెస్ అంటాం. బాడీలీ అఫెన్సెస్లో ఎక్కువ క్షణికావేశంతో జరిగే, మనం ఏ విధంగా చూసినా కూడా మనకేం తెలుస్తుందంటే అంత జరిగిపోయే జరిగిపోయేటప్పుడు నేరం జరిగేంత వరకు ప్లానింగ్ మాత్రం మన దగ్గర ఉంటుందండి. ఎవరైనా నేరం చేసే వ్యక్తి తర్వాత కూడా ఏం జరిగిద్ది, కాన్సిక్వెన్సెస్, ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నన్ను
దశాబ్ద కాలంగా వెలకట్టలేని అభిమానంతో నాపై విశ్వాసముంచి నన్ను విజేతను చేసి విజయోత్సవాన్ని దీవించిన మా కావలి నియోజకవర్గ ప్రజలకు జన్మ జన్మలకు రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ, ఎల్లవేళలా కావలి నియోజకవర్గ ప్రజల సంక్షేమం కొరకు రాజీ లేని కృషి చేస్తానని, నియోజకవర్గ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా పాటుపడతానని మనస వాచ కర్మణ తెలియజేసుకుంటూ, ఈ విజయదశమి సందర్భంగా మా కావలి నియోజకవర్గంలోని ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక దసరా శుభాకాంక్షలు. ఇట్లు మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, ఎమ్మెల్యే, కావలి నియోజకవర్గం, నెల్లూరు జిల్లా.
నిండా ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా.